ఈరోజు ఇక్కడ బెంగళూరు బస్ స్టాండ్ నందు చేరడం ఏమంటే, మదనపల్లిలో నుండి 16వ తేదీ నుంచి బెంగళూరు బస్ స్టాండ్ని ఎత్తివేస్తున్నాము, దాన్ని వక్ఫ్ ల్యాండ్లో పెడుతున్నామని చెప్పింది డిఎస్పీ గారు చెప్పారని చెప్పి వార్త చెప్పారు. మేము పోయి దీని పకంగా పోయి జామియా మసీద్ కమిటీని చెప్పాము. జామియా మసీద్ కమిటీ తరపున రిప్రజెంట్ చేశారు కలెక్టర్ గారికి. అయినా కూడా రేపులో మన్నాడు 16వ తేదీ వక్ఫ్ ల్యాండ్లో పెడతామంటున్నారు. అయ్యా, ప్రతి చోట ఉండే వక్ఫ్ ల్యాండ్ను ఇప్పటికే గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ వందల ఎకరాలన్నీ దారాదత్తం చేస్తున్నారు. ఇది ఒక దీనిగా సాకుగా తీసుకొని పోయి బస్ స్టాండ్ అక్కడ మార్చి ఆ స్థలాన్ని కూడా గవర్నమెంట్ తీసుకునేదానికి ట్రై చేస్తా ఉన్నది అని అందరూ భావన. ప్లస్ ఇక్కడ ఈ బెంగళూరు బస్ స్టాండ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కనీసం అంటే 5,000 నుంచి 10,000 మంది జీవనోపాధి పొందుతున్నారు. దీన్ని అందరూ లైవ్లీహుడ్ కింద తీసుకొని కలెక్టర్ గారికి కూడా విన్నవిస్తున్నాం. అయ్యా, ఇక్కడ వచ్చేది బస్సులు, బస్ స్టాండ్ కాదు ఇది, వచ్చి పోయే బస్సులు 15 బస్సులు మించి ఏమీ లేవు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మైనార్టీలే. ఇక్కడ మైనార్టీ హోటల్స్ ఉన్నాయి, మైనార్టీ కూలోళ్ళు, మైనార్టీ టీ హోటళ్ళు అన్నీ మైనార్టీలువే జరుగుతున్నాయి. అయ్యా, మైనార్టీలు కడుపు కొట్టాల్సినంత అవసరం లేదు. ఎక్కడే కానీ బస్ స్టాండ్ను మార్చిన చరిత్ర ఎక్కడా లేదు. బెంగళూరులో కూడా కలాస్పాలెం బస్ స్టాండ్ అనేది 100 ఏళ్ల నుండి ఉంది. బెంగళూరు కంటే ట్రాఫిక్ కాదు. కడపలో కూడా 7 స్టార్లో అక్కడ ఉంది, అది పెద్దది కాదు. ఈవెన్ తిరుపతిలో కంటే కూడా బాలాజీది అట్లే నడుస్తుంది, 100 ఏళ్ళ నుండి ఉండేటివి ఇవన్నీ. ఎక్కడే కానీ బస్ స్టాండ్ను మార్చి ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే అవసరం లేదు. ట్రాఫిక్ని సరిగ్గా క్రమబద్ధీకరించుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకొని పోయి వక్ఫ్ ల్యాండ్లో పెట్టి అక్కడ మైనార్టీల ల్యాండ్ని, మైనార్టీలని కడుపు కొట్టి మైనార్టీల ల్యాండ్లోనే పెట్టి మైనార్టీ ల్యాండ్ను కూడా కబ్జా చేసుకునేదానికి ఇలాంటి ఆలోచన చేయడము దుర్మార్గం. ఈ ప్రభుత్వమే వచ్చినప్పటి నుండి మైనార్టీల పైన పడింది. ఎక్కడ చూసినా మైనార్టీల ఆస్తులు కొట్టేయడం, మైనార్టీలని డిస్టర్బ్ చేయడం, మైనార్టీలు కడుపు కొట్టడం. మైనార్టీలు అంటే మైనార్టీల గురించే మాట్లాడుతున్నాం. ఈరోజు అయ్యా మా మైనార్టీ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం, అయ్యా మీరు మైనార్టీ ఫస్ట్, తర్వాత ఎమ్మెల్యే, మీ ముందండి మేము వెనకాల వస్తాం. కానీ ఇది తప్పు. మీకు తెలుసు, ఇక్కడ ఉండే మీ ప్రధాన కార్యదర్శి హోటల్ కూడా నడుస్తుంది బస్ స్టాండ్లోనే. అయ్యా, ఇక్కడ ఉండే మా వైస్ చైర్మన్ హోటళ్ళు ప్రతి ఒక్కటి నడుస్తుంది మైనార్టీలవే. అలా అటువంటి చోట వచ్చే పోయే జనాల్ని నియంత్రించగలనుకొని మైనార్టీల కడుపు కొట్టాలని చెప్పి చేసే ఆలోచన మానుకోవాలని కోరుకుంటూ, అయ్యా ఇలా ఇటువంటి పరిస్థితి ఇంకొకసారి రాకుండా జామియా మసీద్ కమిటీ వారికి కూడా చెప్తున్నాం, అందరూ వచ్చి ఏకదాటిగా మైనార్టీలు అందరూ పోయి రిక్వెషన్ ఇస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడదాం. కలెక్టర్ గారు అయ్యా ఇక్కడ మీరు మదనపల్లికి వచ్చారు, ఏ పొద్దు లేని ట్రాఫిక్ ఈరోజు జిల్లా తెచ్చిన దానికి వచ్చింది అంటున్నారు. సరే, దీనికైతే మేమందరూ యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ దాన్ని క్రమబద్ధీకరించుకుంటే పోయేదానికి బస్ స్టాండ్ మార్చుకుంటూ పోతే ఈ బస్ స్టాండ్ మారుస్తారు, సరే చిత్తూరు బస్ స్టాండ్ ఎక్కడ మారుస్తున్నారు, చిత్తూరు బస్ స్టాండ్కి ఏ స్థలంలో మారుస్తున్నారు, ఇవన్నీ ఎవరు అడగడం లేదు. కానీ ఎంతసేపు ఏమంటే మేము మార్చేస్తాం, మేము మార్చేస్తాం అని అన్ని కబ్జా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈరోజు బీటీ కాలేజు విద్యా సంస్థలు ఎవరే కానీ పోకూడదు, అటువంటి దాంట్లో బీటీ కాలేజీ మొత్తాన్ని కబ్జా చేసేశారు. అయ్యా, మీరు ఏదైనా తాత్కాలిక భవనాలు కాకుండా ప్రజెంట్గా 200 ఎకరాలు 300 ఎకరాలు గ్రాప్ చేసి అక్కడ కట్టి చేయండి అంటే ఉండే భవనాలంతా స్కూళ్ళని హాస్టళ్లను అన్ని ఆక్యుపై చేసుకుంటూ పోతున్నారు. అయ్యా, ఇది మైనార్టీ ప్రాపర్టీ. మేము క్లియర్గా ఉండే 8 ఎకరాలు కూడా మాస్టర్ ప్లాన్లో పెట్టి అక్కడ ఉండే దేవకంపల్లో ఉండే మైనార్టీ ప్రాపర్టీని కూడా కాపాడాము. అప్పుడు ఇక్కడ ఉండే ప్రాపర్టీని కూడా కాపాడుకుంటూ ఉంటే ఈ రోజు మా ఎమ్మెల్యే గారే ఈ ప్రాపర్టీలో నిలబెట్టే దాంట్లో ముఖ్యహస్తమని చెప్పుకుంటారు. కానీ ఈ రోజు కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఇక్కడ పోయేదానికి మేము ఒప్పుకోము. దయచేసి ఆ ఎమ్మెల్యే గారికి మరియు కలెక్టర్ గారికి దండం పెట్టి చెప్తున్నాం, అయ్యా ఇక్కడ నుండి ఈ బస్ స్టాండ్ మార్చేదానికి కుదరదు. కాబట్టి మీరే మమ్మల్ని నాయకత్వం వహించి మీరే ముందు నుండి దాన్ని నిలబెట్టాలని కోరుకుంటూ కలెక్టర్ గారికి కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం.